అందరికీ నమస్తే. ఇప్పుడు మనము ఒక గ్రామంలో ఉన్నామండి. పెట్టుగోడలు అనే ఒక ట్రైబల్ పీపుల్ అందరూ ఉన్న ఒక ప్రాంతం ఇది. ఒక చిన్న 130 మంది మాత్రమే ఉన్న ఒక గ్రామం. మరి ఈ ప్రాంతవాసులు ఎంతో అద్భుతంగా ధ్యానాన్ని నేర్చుకోవడమే కాకుండా మరి ధ్యానం ద్వారా వాళ్ళకి ఏవైతే కష్టాలు అనుకుంటున్నారో, ప్రాబ్లమ్స్ అనుకుంటున్నారో, కర్మలు అనుకుంటున్నారో వాటన్నిటినీ ఎలా తొలగించుకున్నారో మరి వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
మీ పేరు?
కోటిబాబు మేడం.
ధ్యానం ఎప్పుడు పరిచయం అయింది? ఎవరి ద్వారా పరిచయం అయింది?
ధ్యానం పరిచయము 2007 మేడం. అది భీమసింగ్ ఆశ్రమంలో నివసిస్తున్నటువంటి దేవి రజిత మేడం గారు. అంటే మా పెద్దలు వెళ్ళేవాళ్ళు అనమాట ముందు పూజ కార్యక్రమాలకి
అంతకుముందు పూజలకి మీ పెద్దయ్య వెళ్ళేవారు.
వెళ్ళేవాళ్ళు. అప్పుడు వాళ్ళు చెప్పారనమాట, మన ఊర్లో ధ్యానం పరిచయం అయి పెడదాము, ధ్యానం చేస్తే అన్ని జబ్బులన్నీ న్యాయం అవుతుందట అని చెప్పారన్నమాట. చెప్పిన తర్వాత అప్పుడు ఒక 500 1000 పాంప్లెట్ కొట్టించి మా చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా సరదేసి అప్పుడు పలానా డేట్లో మన ఊళ్ళో క్లాస్ అనేసి అంటే వాళ్ళు సరదేసి ఆ డేట్లో పెట్టామన్నమాట క్లాసు. పెట్టిన తర్వాత ఆ ఒకే ఒక్క క్లాస్తోనే మా ఊరంతా కూడా శాకాహారంగా మారింది.
ఒక్క క్లాస్తోనే ఊరంతా శాకాహారి అయింది.
ఒకే ఒక క్లాస్తోనే శాకాహారం అయింది.
ఇప్పుడు మీరు అన్నారు ధ్యానం చేస్తే కష్టాలు పోతాయి, రోగాలు తగ్గుతాయి అని మీ మేడం చెప్పారు అని చెప్పారు.
అవును
అంటే మీకేమన్నా ప్రాబ్లం ఉండేదా?
అమ్మ, నాకు ఇంతకుముందు చాలా అది TB హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఇది నీకు TB జబ్బు వచ్చింది అని చెప్పారు.
TB వచ్చిందని చెప్పారు.
చాలా హాస్పిటల్కి కూడా వెళ్ళాము, అలాగ అన్నారు. పూర్తిగా తగ్గలేదమ్మా. తగ్గలేకపోతే ఏమైందంటే లమతపుటని ఒరిస్సా, అక్కడ వెళ్ళిన తర్వాత నువ్వు 6 నెలలు ట్యాబ్లెట్లు వాడాలి అన్నారు. అలాగే వాడాను, కానీ పూర్తిగా తగ్గలేదు. ఇప్పుడు ఏం చెయ్యాలి, నేను బాగా అవుతానా బాగా అవలేనా, ఎవడన్నా మంచి గుడి దగ్గరైనా తీసుకెళ్తే ఇలాంటి సందేశాలైనా ఎవడమని చెప్తాడేమో, అప్పుడైనా బాగా నాకు జబ్బు తగ్గుతుందేమో అనేసి అనుకునేవాడిని. అప్పుడేమో మా ఊళ్ళో అక్కడ వెళ్ళేవారు కాబట్టి ఇలా చేస్తే తగ్గుతుందంట, నువ్వు కూడా రా అనేసి అంటే వెళ్ళాను.
వెళ్ళిన తర్వాత బాగా ధ్యానం చేసేవాను.
సో ధ్యానం మీరు అనుకునే వాళ్ళు ఏ గుడికన్నా వెళ్తే ఎక్కడికన్నా వెళ్తే పరిష్కారం దొరకదా అని మీరు అనుకున్న టైంలో ఈ ధ్యానం పరిచయం అయింది.
చేసింది. అవును, పరిచయం అయింది.
ఇలా చేస్తే ధ్యానం చేస్తే తగ్గుతుందని చెప్పారు.
అవును, అప్పుడు బాగా చేసాను. చేసి ఫస్ట్ గంట నుంచి 2 గంటలు, 2 గంటల నుంచి 3 గంటలు అలాగే పెంచింది మేడం.
ఎన్ని గంటలు చేసేవాళ్ళు?
పెంచిన తర్వాత అలాగే తగ్గింది నా జబ్బు.
ఆ TB తగ్గిపోయింది మొత్తానికి.
తగ్గింది మొత్తానికి,
డాక్టర్ దగ్గరికి వెళ్తే కూడా మీకు తగ్గలేదు, కానీ ధ్యానం చేస్తే మొత్తం తగ్గిపోయింది.
తగ్గలేదు. ధ్యానం చేసాక తగ్గింది,
ఇప్పుడు అప్పుడు మీకు నమ్మకం కలిగిందా ధ్యానం మీద? నమ్మకం కలిగింది.
కలిగింది.
అప్పుడు మీరు అంతకుముందే శాకాహారి కూడా అయ్యారు.
అదే ఒకే ఒక క్లాస్తోనే మేము కూడా శాకాహారి అయ్యాము.
అందరూ ఊరంతా.
అందరూ అంతా
మరి ఇంత చక్కటి గ్రామం, మీరు అందరు కలిసి ఉంటారా? అన్ని పనులు కలిసే చేసుకుంటారు, అన్నీ ఏదొచ్చినా ఒకరికొకరు చేదోడు వాదోడుగా ఉంటారు.
చేసుకుంటాం, చేసుకుంటాం,
అందరు కలిసి మీ ఊర్లో పిరమిడ్ కూడా కట్టుకున్నారు.
కట్టుకున్నాం.
మరి ఇది మీరు ఇప్పుడు మీకు ఇది జబ్బు తగ్గింది కదా, మరి ఈ ధ్యానం గురించి మీరు ఇలా నాకు తగ్గింది అని ప్రచారం చేశారు ఎక్కడైనా?
అవును, చేస్తుంటాం.
ఎక్కడ చేశారు?
అది ధ్యాన ప్రసారానికి వెళ్ళినప్పుడు, కింద ర్యాలీకి వెళ్ళినప్పుడు కూడా చెప్పేవాళ్ళం. మేము మా ఏజెన్సీలు ఉన్న వాళ్ళమే, మేము ధ్యానం చేసి ఇలాగ ఉన్నాము, మీరు కూడా ధ్యానం చేస్తే బాగుపడతారు, చాలా చక్కగా ఉంటుంది, చాలా సంతోషంగా ఆనందంగా ఉంటాము అని చెప్పేవాళ్ళం.
వినేవాళ్ళ మరి?
వింటాం. కొందరు వినేవాళ్ళు ఉంటారు, కొందరు వినని వాళ్ళు ఉంటారు. కానీ వాటి వినినా వినకపోయినా చెప్పడం మన ధర్మం కదా మేడం. అలాగే చెప్పేవాళ్ళం,
మన ధర్మం చెప్పడం, విన్నా వినకపోయినా. ఎంత మంచి పాయింట్ చెప్పారు చూడండి. వాళ్ళు వింటారో వినరో మనకెందుకు, కానీ మనం చెప్పడం మన ధర్మం.
ఇది మన ధర్మం.
మన గురువు గారు కూడా మనకు చూడండి, మనం చెప్పుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఇంతమంది తయారయ్యాను కదా, సో చెప్పడం మన ధర్మం, మీరు చెప్పేవాళ్ళు.
అవును.
అలా చెప్తూ ఉన్నప్పుడు, ఇప్పుడు పాంప్లెంట్ ఇస్తున్నప్పుడు ఎవరైనా ఎందుకు ఇది అని మిమ్మల్ని ఏమన్నా అనడం అన్నప్పుడు మీకు ఏమన్నా అనిపించేదా?
ఏమైనా అనిపించేదండి మేడం, మరి ఇది మేము ధ్యానం చేసి ఈ మీ పల్లెలకు వచ్చి ధ్యాన ప్రసారం చెప్తున్నామంటే మేము ధ్యానం చేసి ఇంత మారాము, ఇంత బాగుపడ్డాము, ఇంత ఆనందంగా ఉన్నాము అని చెప్తాం మేడం.
మీరేం చేస్తారు ఇక్కడ ఇప్పుడు? మీ వ్యవసాయం చేస్తారు.
వ్యవసాయం చేస్తాం.
అప్పుడు చేసిన వ్యవసాయానికి ధ్యానం చేస్తే చేసే వ్యవసాయానికి తేడా ఏమైనా ఉందా?
అంటే అప్పుడు ధ్యానం చేయకుండా చేసే వ్యవసాయము చాలా తక్కువ పండేవి మేడం. ఇప్పుడు ధ్యానంకి వచ్చాక మేము ఆ చేసేటటువంటి ప్లేస్లో గంట అయినా 2 గంటలైనా అరగంట అయినా ధ్యానం చేసి అక్కడ వ్యవసాయం చేస్తే మనకు ఇంతకు ముందుకు వచ్చేటి కన్నా ధ్యానం చేసిన తర్వాత కొంచెం ఎక్కువ వస్తుంది మేడం.
అవునా? అంటే మీరు ఆ పొలంలో గింజలు నాటే ముందు, ఆ భూమి దున్నే ముందు ధ్యానం చేస్తారు.
అవును మేడం.
అప్పుడు ఆ గింజ అంతా వేస్తారు.
అవును మేడం.
అంతకు ముందు కంటే ఇప్పుడు మంచిగా వస్తుంది పంట.
వస్తుంది.
మరి ఇంత మంచిది, ఇవన్నీ ఎన్ని అద్భుతమైన విషయాలు కదా.
అవును మేడం.
అంటే మనం ఏం చేయట్లేదు, కేవలం ఏం చేస్తున్నాం? ధ్యానం. ఆ ధ్యానం ఎట్లా చేయాలో ఒకసారి చెప్పండి, నాకు తెలియదు, మరి నేను నేర్చుకోవాలి కదా.
ధ్యానమే చేస్తాను. ఇలా మేడం రెండు చేతులు పట్టుకొని రెండు కాళ్ళు మట్టి వేసుకొని హాయిగా ప్రశాంతంగా కూర్చోాలి మేడం. ఆ శ్వాసను గమనించాలి మేడం.
శ్వాసను బిగబట్టాలా? మామూలు గమనించాలి?
గమనించాలి మేడం.
మామూలు గమనించాలంతే, ఏం బిగబట్టకూడదు.
గమనించాలి. లేదు మేడం,
అది జరుగుతున్న దాన్నే గమనించాలి.
శ్వాసనే గమనిస్తూ ఉండాలి.
అలా ఎంతసేపు చేయాలి?
మనకి ఎంతసేపు వీలైతే అంతసేపు చేయాలి మేడం.
ఆహా! మీకు ఎంతసేపు కూర్చోవాలనిపిస్తే అంతసేపు కూర్చోవాలి.
అవును మేడం.
అంటే ఇప్పుడు రోగాలు ఉంటే అట్లుంటే ఎక్కువసేపు చేయాలా? ఎంత ఏదున్నా నార్మల్గానే చేయాలా?
ఎక్కువ చేయాలి మేడం.
రోగాలుంటే ఎక్కువసేపు చేయాలి.
ఎక్కువ చేయాలి.
ఇప్పుడు పంట పొలాల్లో పంటలు సరిగ్గా పండాలి అంటే చేయాలి.
చేయాలి.
ఏది కావాలనుకున్నా మన రోజును దేంతో స్టార్ట్ చేయాలి?
ధ్యానంతోనే స్టార్ట్ చేయాలి.
మీరు అలానే స్టార్ట్ చేస్తారా?
అవును మేడం.
పొద్దున్న లేవగానే ధ్యానం చేసేది, తర్వాత పనులకు వెళ్తారు.
అవును మేడం. పనులకి పోవడం
సో మరి ఇంత ధ్యానాన్ని మనకు పరిచయం చేశారు కదా మన గురువు గారు. గురువు గారు మీ ఊరికి వచ్చినప్పుడు మీరు మాట్లాడడము, షేక్ హ్యాండ్ తీసుకోవడము, లేకపోతే ఆయన చూడగానే అబ్బా ఈయన నా గురువు, ఇంతకు ముందు జన్మలో కూడా ఈయన నా గురువు అని అనిపించడము, లేకపోతే ఆయన చూస్తే భయము, ఇలాంటివి ఏమన్నా కలిగాయా?
అనిపించేది మేడం. ఆ గురుగారు ఇలా ఉన్నాడేంటి చూస్తేనే భయం వేస్తుంటుంది మేడం నాకైతే.
ఏమనిపించేది? <laughs> భయం వేసేదా?
కానీ అప్పుడు ఈ చేతి కూడా ఇలా చేయలేను మేడం. ఈ జబ్బు అనమాట, నొప్పి బాగా అదేదో జబ్బు వచ్చి.
నొప్పి ఉండేదా? ఎందుకు? జబ్బు వచ్చింది.
అప్పుడు సార్ వచ్చినప్పుడు, పిరమిడ్ ఓపెనింగ్ వచ్చినప్పుడు సార్కి అంత సెకండ్ ఇచ్చాను అంతే. అక్కడి నుంచి ఇప్పటి వరకు కూడా ఇంత హ్యాపీగా ఉన్నాను అనమాట. ఆ నొప్పి అంతా ఎటో ఎటు మాయమైపోయింది,
అంటే అంతకుముందు ఆ జబ్బ నొప్పి ఉండేది. గురువు గారు షేక్ హ్యాండ్ ఇచ్చిన తర్వాత జబ్బ నొప్పి పోయింది.
పోయింది.
హ్యాపీగా ఉన్నారు.
హ్యాపీగా ఉన్నాను.
మరి ఎంత అద్భుతం కదా.
అద్భుతం మేడం.
బాగుంది. ఇంక ఇట్లాంటివి ఏమున్నాయి చెప్పండి. భయం వేసేది అన్నారు కదా, భయం పోయిందా మరి?
ఇప్పుడు భయం పోయింది మేడం.
ఇంకా మరి ప్రతి ఒక్కరూ ఇప్పుడు కొంతమంది చిన్న చిన్న వాటికి డాక్టర్ దగ్గరికి పరిగెత్తుతారు, చిన్న సమస్యలకి అల్లాడిపోతూ ఉంటారు. కానీ ఇంత చిన్న ఊర్లో మీకు ఒక అంత పంట కష్టపడితే సంవత్సరానికి చాలా తక్కువనే వస్తుంది. అలాంటి టైంలో కూడా మీరు ఇంత సంతోషంగా ఉన్నారు కదా, అందరూ మీలాగా సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలో ఒకసారి చెప్పండి.
అదే మేడం, అందరు సంతోషంగా ఉండాలంటే ధ్యానం ఎక్కువ చేయాలి. చాలా చక్కగా మనం ఎంతసేపు వీలైతే అంతసేపు ధ్యానం రోజు చేస్తే ఇంత వచ్చినా అదే సరిపోతుంది మేడం.
హ్మ్.
ఇంతకుముందు ఎక్కువ పండినా చాలట్లేదు, ఇప్పుడు ధ్యానం చేసిన తర్వాత చాలా తక్కువ పండినా కానీ అదే సరిపడుతుంది మేడం.
హ్మ్. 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 దాంట్లోనే సంతోషంగా ఉంటున్నారు.
సంతోషంగా ఉంటాం.
హ్మ్. బావుంది అండి. మరి ఎంతో చక్కటి విషయాలు మీ ద్వారా తెలుసుకున్నాము. ఎంతో అద్భుతంగా తెలియజేశారు. మరి ధ్యానంనే నమ్ముకొని, ధ్యానమే మీ జీవితం అనుకొని జీవిస్తున్న మీకు ఎంత మీకు హ్యాట్సాఫ్ చెప్పాలి. నిజంగా మీ ఊరు గిన్నీస్ బుక్‌లోకి ఎక్కుతుందేమో అనిపిస్తుంది నాకు మీ అందరిని చూస్తుంటే. ఇంత చక్కగా శాకాహార గ్రామాన్ని తయారు చేసుకొని వచ్చేవాళ్ళు మీ ఊర్లోకి అమ్మాయిని ఇవ్వాలన్నా వాళ్ళు శాకాహారులే అవ్వాలని ఒక నిబంధన పెట్టుకున్నారు. మీరు అవతల వాళ్ళకి ఇవ్వాలన్నా వాళ్ళు శాకాహారులు అయితేనే ఇస్తామని ఆ ధర్మాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్న మీ అందరికీ శతకోటి వందనాలు. Hats off. Thank you sir. Thank you so much. So మరి విన్నారు కదండి, ఎంతో అద్భుతంగా ఉన్నాయి అనుభవాలు. మరి ఈ పెట్టుగోడులు అనే గ్రామంలో ఇంకొక మాస్టర్ యొక్క అనుభవాలు, అప్పన్న గారి యొక్క అనుభవాలు మనం అందరం విందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
మీ ఊరి ప్రజలు మీరందరూ ఎంతో అద్భుతంగా ఉన్నారు, ధ్యానం అందరూ చక్కగా చేస్తున్నారు. మరి మీకు ఎప్పుడు ధ్యానం పరిచయం కలిగింది?
ధ్యానం అంటే ముందు భీమసింగి ఆశ్రయంలో వెళ్ళి మరి వెళ్ళడం జరిగేది. బాబుగారు అప్పుడు ఉండాడు. ఇప్పుడు పాకలపాడు బాబుగారు అక్కడ భీమసింగ్కి మరి పూజలు చేసేది. మరి అంతే నేను అప్పుడు బాగా తాగేవాడు, మందు అలవాటు బాగా తాగేసి ఇంకా మరి సంతలో వెళ్ళినా కూడా తాగేసి మధ్యనే ఉండిపోయాడు, పడుకొని ఉండి మరి తెల్లవారితే వచ్చేటవాడు.
ఆహా, అంత అలవాటు ఉండేది.
అలాంటిది నా అంత అలవాటు ఉండేవాడు. అలాంటిది మరి బాబు గారి దగ్గర మరి అక్కడ వెళ్ళి మరి వదిలేద్దామనేసి వెళ్ళిపోయి అక్కడ వగేస్తే మందు
మందు తాగడం పాకలపాటి గురువు గారి దగ్గర వదిలేశారు.
వదిలేసాను. అక్కడ నుండి మరి పూజ మరి అమావాస్యకి పౌర్ణమికి వెళ్ళేవారు. అక్కడ వెళ్ళి మరి కాయలు పట్టుకొని వెళ్ళి మరి అక్కడ పూజ చేసి వచ్చేవారు. బాబు గారు ఉండినప్పుడు
సో అట్లా పూజలు చేసేవాళ్ళు.
పూజ చేసేవారు.
మరి ఇప్పుడు ఈ ధ్యానం ఎట్లా వచ్చింది?
ఇప్పుడు
మరి పూజలే చేస్తున్నారు కదా.
1998లో 7లో బాగా తాగుతాను. తాగి అంతా మరి ఆ టైంలో బాగా తాగేవారు. మరి సంతకెళ్ళినా మరి అలా తాగేసి వచ్చేయడం, అమ్మకి అమ్మటోడికి దెబ్బలాట, ఇది వండి అది వండి అని చాలా దెబ్బలాడేవారు. అలాంటి మందులంతా వదిలేసి అప్పుడు మా ఫ్రెండ్ తోటి వెళ్ళి ఇప్పుడు అంతే వదిలేద్దాము, ఈ సారా అనేది మందు తినకూడదు అనేసి తను చేసి అక్కడ వెళ్ళి బాబు గారి దగ్గర వగ్గేసి వగ్గేస్తే అప్పుడు వగ్గేసి అంటే 2002లో బాబు గారు సమాధి అయిపోయినాడు.
<laughs>
సమాధి అయిన తర్వాత అప్పుడు అలాగే నడిచేవారు. మరి రామాస్ పౌర్ణమికి సమాధి అయిపోయినప్పుడు అలాగే మరి అక్కడ నుండి మరి వెళ్ళితే మరి ఇంకా లేదు బాబు గారు.
2004లో అప్పుడు మేడం గారు వచ్చారు.
హ్మ్.
వచ్చేసి వారేమో ఇప్పుడు గేనం సేవలే అనేసి అప్పుడు చెప్పారు.
చెప్పారు. హ్మ్.
మరి మీ ఊరికి అంతే పిరమిడ్ కట్టుకోవాలి, మరి ఇలా మరి మరి కిలాసి వచ్చిర్రు ఇక్కడే మరి శంకుస్థాపన చేసిర్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఆ రోజు కిలాస్ కూడా మరి పెట్టేసి పలానా రోజు వస్తామనేసి చెప్పారు. పాంప్లెట్లు కూడా మరి మరి కొట్టించి మరి పక్క గ్రామాలంతా మరి ఇవ్వడం జరిగింది.
హ్మ్.
జరిగిన తర్వాత అప్పుడు వచ్చారు.
హ్మ్.
వచ్చి మరి కిలాస్ చెప్పారు.
హ్మ్.
మరి ఇక్కడ నుండి మరి ఈ జ్ఞానం చేయాలి అనేసి చెప్పారు మేడం గారు.
హ్మ్.
అక్కడ నుంచి అంతా మరి ఆ జ్ఞానం వల్ల మరి జ్ఞానం ఆ శాకాహారమే మరి భోజనం చేయడం, మరి మాంసాహారం ఈ మందులంతా అప్పుడు తినేవారు బాగా.
హ్మ్. అంతకుముందు తినేవాళ్ళా మాంసాహారం బాగా? బాగానే తినేవాళ్ళు.
మరి వేట చేయడం బాగా తినేవారు అప్పుడు మాంసాహారం ఈ కళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ నుండి మరి వదిలేసాం శాకాహారం.
హ్మ్.
ఊరి వారంతా మరి మాట్లాడి మరి పిరమిడ్ కూడా మరి కట్టడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆడవారము ఇసుకమూత, మగవారము మరి తాపి పనులు చేసి మెత్తడం అలా చేసి కట్టుకుంటాం.
హ్మ్. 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 మీరే పిరమిడ్ కట్టుకున్నారు.
మేము కడతాం. మరి అందరు ఆడవారు మగవారు అయి కడతాం.
హ్మ్. కట్టుకున్నారు.
ఈ గేనము నేర్చుకుంటాం.
హ్మ్.
అంతకుముందు తెలియదు మరి.
ఇప్పుడు తెలిసిన తర్వాత శాకాహార భోజనంలోకొచ్చారు.
ఇప్పుడు
ధ్యానం చేస్తున్నారు.
చేస్తున్నాం, కట్టుకుంటాం.
పిరమిడ్ కట్టుకున్నారు. మరేమన్నా కష్టాలు అంటే ఇప్పుడు ఏమన్నా రోగాలు అట్లాంటివి ఉండేవా మీకప్పుడు?
అప్పుడు రోగాలు లేదు మేడం, రోగాలు మటుకు లేదు.
హ్మ్.
కానీ ఈ జ్ఞానం చేసి నొసి మరి కష్టం అనేది లేదు.
హ్మ్.
మెడికేషన్ కూడా వెళ్ళాను, మాత్రలు కూడా మింగాను.
హ్మ్.
దగ్గర ఇప్పటికే దగ్గరికి 20 సంవత్సరాలు వస్తున్నది.
మాత్రలు గూడా మింగరు. ఆ!
కరోనా అనేసి వారు బత్తి మళ్ళీ వచ్చి
ఆ!
మాత్ర ఇచ్చారు. కానీ లేకుంటే ఇంటి కూడా వేసుకున్నాను.
వావ్! వేసుకోలే. హ్మ్.
అలాంటిది కరోనా అనేసి నీకు మరి కార్డు తీసేస్తా మీద అది అనేసి బెదిరించేసరికి అదే వేసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
లేకుంటే మాత్రలు మింగాను, మరి హాస్పిటల్కి వెళ్ళాను, జబ్బు రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెడికేషన్ చేయడమే నాది బాధ్యత, అంతే.
మెడిటేషన్ చేయడమే మీ బాధ్యత.
మా బాధ్యత అంతే.
హ్మ్. హ్మ్.
కానీ మరి ఎక్కడ
ఎన్ని సంవత్సరాలు అయింది ధ్యానం? 20 సంవత్సరాలయిందా?
ఇప్పటికే 20 సంవత్సరాలు అవుతున్నది.
ఆ! 20 సంవత్సరాల నుండి ఒక్క టాబ్లెట్ ఏసుకోలే.
లేదు, ఏది వచ్చినా జ్ఞానం చేసుకోవడమే, మరి తగ్గించుకోవడమే.
ఏదన్నొచ్చినా హ్మ్.
అలాగే
బావుందండి. 20 సంవత్సరాల నుండి ఒక టాబ్లెట్ లేకుండా ఏదొచ్చినా ధ్యానాన్ని నమ్ముకున్నారు. ధ్యానం చేయడమే మీ ధర్మం అని చెప్తున్నారు.
నమ్ముకొని మరి ఎంత చేస్తే అంతే మంచిది మనకి.
ఆ!
ఈ ఎంత జ్ఞానం చేస్తే అంతే మనకి సులుకన ఓడ్లు కూడా సులుకన శరళం సులుకన వస్తుంది.
హ్మ్. హ్మ్.
మరి అంత బరువు కూడా హుషారుగా ఉంటుంది, బరువు
హుషారొస్తది. హ్మ్. ఆ! బరువు గాదు.
రాదు.
హ్మ్.
అలాగే చేసుకొని మేము పనులు చేసుకుంటాం
ఇప్పుడు మీరు చూస్తే గూడా చాలా హుషారుగున్నారు. మీ వయసెంత?
హుషారుగా. నా వయసు ఇప్పటికి 55 6.
హ్మ్.
ఇప్పుడు నాకు ఇప్పుడు పెన్షన్ వస్తున్నది.
హ్మ్.
అలాగే పనులు చేస్తున్నాం. మరి ఇప్పుడు లేక ఇప్పుడు ఆ మెడికేషన్ చేసిన వచ్చి నాకు జబ్బు అనేది లేదు.
హ్మ్.
ఇప్పుడైతే మరి ఇది జ్ఞానం చేసుకొని మరి ఈ జ్ఞానం ద్వారా దిగి ఇప్పుడు మెడికేషన్ చేసుకోవడం నుంచి మరి జబ్బులు అనేది లేదు.
హ్మ్. హ్మ్. ఎంతసేపు కూర్చుంటారు ధ్యానంలో?
జ్ఞానంలో మరి అలాగే ఒక్కొక్క మరి ఇప్పుడు పొద్దుల్లా పని చేస్తాం కదా, సాయంకాలమే కూర్చుంటాం.
హ్మ్.
పొద్దుల్లా మరి పనికి వెళ్ళిపోతాం, మరి సాయంకాలమే మా 3-4 గంటల దాకా కూడా ధ్యానం చేస్తాం.
హ్మ్. 4 గంటలు కూర్చుంటారా?
4 గంటలు కూడా కూర్చుంటే ఒక్కో గంట కూర్చున్న అనిపిస్తుంది, గంట కూర్చున్నట్టుగా అనిపిస్తుంది. అలాగే కూర్చుంటాం కదలకుండా.
హ్మ్. కదలకుండా 4 గంటలు.
ఈ నరాలంతా కూడా అలా ముద్ద అయిపోయి అలాగే మరి ఇంకా అంటడానికి కూడా అది ఏదో అన్నట్టుగా ఉంటుంది, అలాగ ఉంటుంది.
హ్మ్.
అలా కూర్చోవచ్చు.
ఇంకా టైం ఉంటే ఇంకో 4 గంటలు కూడా కూర్చుంటారేమో. ఆ!
అలాగే ఇంకా ఇది అంతా మరి తిమ్మురు చచ్చిపోయి అలాగ ఉండిపోవడమే.
హ్మ్. హ్మ్. ధ్యానంలో ఏదైనా అనుభవం వచ్చిందా?
అలా
అద్భుతమైన అనుభవం. 4, 4 గంటలు చేస్తున్నారు కదా ధ్యానం.
జ్ఞానం అంటే మా మరి పెరమేట్కే కూర్చొని తినికి
హ్మ్.
మరి ఇలాగ కూర్చొని ఉంటే ఎలాగ అనిపించింది అంటే ఆంజనేయుడిలాగానే అలాగ కూర్చొని ఉంటే అలాగే 10 అడుగుల మీదకి మరి నేను అంత బలమై 10 అడుగుల మీదకి నేను అంత పొడవు అయిపోయి లెక్సిపోయినాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా ఆత్మ అలాగ లెక్సిది, అంత బలమైపోయి బడ్డుగా అయ్యి ఆంజనేయుడిలాగాను అంత 10 అడుగుల మీదకి అలాగ లెక్సిది.
హ్మ్. హ్మ్.
లెక్సిపోయి అప్పుడు మాట్లాడుతాను, ఓ ఇంత ఇంత శక్తి ఉన్నదా అనుకుంటుంది, జ్ఞానం చేస్తే ఇంత శక్తి ఉన్నదా అని నేను అలాగా అనుకుంటాను.
హ్మ్. హ్మ్.
అనుకుంటాను. అప్పుడు ఇలా కళ్ళు ఇలా తెరిచి చూస్తే నేనేమో కూర్చున్నాను అంత మీదగా అది మరి అలాగే నా ఆత్మమో ఏంటో అలా కనిపించింది.
హ్మ్. హ్మ్. ధ్యానం చేస్తే ఇంత శక్తి వస్తుందా అనిపించింది.
ఇంత శక్తి ఉన్నదా అన్నట్టుగా అనిపించింది నాకు.
హ్మ్.
అప్పుడు అక్కడ నుండి మరి ఇంకా చేయడమే జ్ఞానం, ఎంతవరకు సాగితే అంతవరకే మన ఇష్టమే.
మరి ధ్యానం ఎవరికైనా చెప్తున్నారా చేయమని? చెప్తున్నారా?
జ్ఞాన ప్రసారం కూడా చేసాం మరి మేడమే, ఈ మధ్య మధ్య కూడా చేసాం మరి ఊళ్ళకి.
హ్మ్. హ్మ్.
మరి మన చెప్పడమే మన ధర్మం అన్నట్టే మరి చేయాలి, మరి మాంసాహారం వగేవాలి, శాకాహారం తినవాలి అన్నట్టుగా మరి అలాగే ప్రసారం కూడా చేస్తుంది.
హ్మ్. ధ్యాన ప్రచారం కూడా చేస్తున్నారు అయితే. ఇప్పుడు మీ గ్రామం అంతా ఎలా ఉంది మరి?
చేస్తుంది. ఇప్పుడు గ్రామం అంటే మరి ఇప్పుడు అంతా బాగున్నది, ఆనందంగా. అప్పుడు తాగుళ్ళంతా వగ్గేసి ఇప్పుడు మరి ఇప్పుడు జ్ఞానం ద్వారానే కొంచెం బాగుపడింది.
మన గురువు గురించి ఏం చెప్తారు చెప్పండి?
ఆ గురువు చెప్పింది మరి మరి ఈ జ్ఞానం ఆ గురువు చెప్పింది మరి వాడు <laughs> ఇంత మరి బాగుపడినట్టు.
అంతకుముందు అంటే మరి చాలా ఇబ్బంది ఉండేవారు. కానీ మరి ఈ జ్ఞానం ద్వారానే మరి బాగుపడినట్టు ఊరు.
కలిసారా గురువు గారిని? కలిసారా గురువు గారిని?
గురుగారు కూడా మరి ఇక్కడ కలిసేంలే. మా ఇప్పుడు ఈ పిరమిడ్ ఓపెన్కి వచ్చారు వారు. మరి ఇక్కడ ఆ రోజు నిద్ర కూడా ఉండేడు. ఉంటే అప్పుడు రాగా కూడా మేము అంతే అలాగే మరి బాబు గారు మరి పత్రి సారు అలా కూర్చొని ఉంటే మరి పడుకొని ఉంటే ఇలాగ మరి చెయ్యులకి కూడా ఇలాగ కాళ్ళకు కూడా ఇలా పట్టేవారు. పట్టాము. ఇక్కడే పడుకున్నాడు, ఒక నిద్ర ఉండిపోయాడు. ఆ సారు కూడా పట్టే ఇలాగ పిసుకులు కూడా పట్టాము సారు.
సంతోషమైందా?
అంతగా చాలా సంతోషంగా చాలా ఆనందంగా మరి వారు చెప్పిన బుద్ధి పట్టి ఇప్పుడు అన్నీ కూడా ఆనందంగానే జీవిస్తున్నాం.
ఓకే అండి, thank you. మరి ఎంతో చక్కగా మీ అనుభవాలన్నీ తెలియజేశారు. 20 సంవత్సరాల నుండి ట్యాబ్లెట్ వేసుకోలేదని చెప్పారు. ఎంతో అద్భుతంగా ఉన్నాయి. Thank you, thank you so much.
Thank you.
So viewers, మరి పెట్టుగోడల గ్రామంలో ఒకరిని మించి ఒకరు వాళ్ళ అనుభవాలు చెప్తున్నారు. వింటుంటే ఇంకా వినాలి అనిపించేంత అద్భుతమైన అనుభవాలు వారి ద్వారా మనం తెలుసుకుంటున్నాం. మరి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.